ప్రేమలేని పెళ్లి పార్ట్ 61. కత్తిని మరొక మాయాలోకానికి తీసుకుని పోయి చక్కగా కూర్చోబెట్టి అన్నం కడుపు నిండా తినిపిస్తే తినేసింది. ఆమె పెదవుల మంట తెలియనూ లేదు ఆ ముద్దు మైకంలో. ప్రేమగా తినిపిస్తుంటే అసలు ఉక్కిరి బిక్కిరి అయిపోయింది. కోపం పారిపోయింది. భరత్ లేచి వెళుతుంటే కత్తి చేయి పట్టి ఆపింది. భరత్ మనసులో, మా బావ పరిస్థితి అలా ఉంది, శివగాడు ఇలా చేస్తున్నాడు, చాలా టైం గడుస్తుంది, రేపు ముఖ్యమైన మీటింగ్ ఉంది, అందరూ నిద్రమబ్బులో ఆ మీటింగుకు వెళ్ళటం కలవదు, నేనైనా యాక్టివ్గా లేకపోతే ఎలా అనుకొని కత్తితో, పెళ్లి తర్వాత నీతో గడిపే జీవితం చాలా ఉంది, ఏదైనా అతిగా తింటే కలవదు, కొసరి కొసరి తింటేనే అందంగా ఉంటుంది అని కత్తి నుదిటిపై ముద్దు పెట్టి హ్యాపీగా పడుకో, రేపు మీటింగ్కి అక్క వస్తుందో లేదో, నువ్వు కొద్దిగా యాక్టివ్గా ఉండాలి, అందుకే త్వరగా పడుకో అని వెళ్ళిపోయాడు. మరుసటి రోజు ఉదయం అక్కి రాత్రంతా చీర ఉయ్యలలో ఫుల్గా పడుకుంది. ఉదయం యాక్టివ్గా లేచింది. అక్కి నిద్ర లేచింది అనేసి రణధీర్ కష్టంగా అయినా లేచాడు. ధరణి ముఖంలోకి చూస్తే అలసి సొలసి ఆదమరచి పడుకున్న ఆమె వాడిపోయినట్టుగా ఉన్నా కానీ ఎంతో అందంగా కనిపిస్తుంది. రణధీర్కి రాత్రి జరిగినవి ఒక్కొక్కటి గుర్తుకు వచ్చి పెదవులపై చిరునవ్వు చేరి మెల్లిగా లేచి అక్కీని ఎత్తుకొని బయటికి వచ్చాడు. బెడ్రూమ్ డోర్ దగ్గరికి వేసి హాల్లో సోఫాలో రణధీర్ నిద్రపోతూ ఉన్నాడు. అక్కి మాటలతో ఏదో ఒకటి అంటూనే ఉంది. పాప మాటలకు కష్టంగా సమాధానం చెప్తూ అలానే నిద్రపోతున్నాడు. ఇంతలో దుర్గమ్మ వస్తే దుర్గమ్మకి పాపను అప్పజెప్పేసి సోఫాలో మరొక గంట నిద్రపోయాడు. ధరణిని వదిలి సోఫాలో పడుకోవటం కష్టంగానే ఉంది. కానీ అక్కి లేచింది. ధరణిని కూడా లేపేస్తుంది. బాగా అలసిపోయింది అనుకుని రణధీర్ సోఫాలో పడుకుని, పిల్లలు పుట్టకముందు భార్య మీద అంత ప్రేమ ఉండదు, ఇప్పుడేంటో అంత ప్రేమ, అప్పుడు అంతే ఉంటే ఎంత బాగుండు, ఎంత ఆనందంగా ఉంటుంది ప్రతి ఒక్కరి జీవితానికి అనుకున్నాడు. రణధీర్ అంతరాత్మ విరహంలో ఉంటేనే సరసం విలువ తెలుస్తుంది. పిల్లలు ఎప్పుడు అంతరాయం కలిగిస్తారు కాబట్టి ఆ దాహం తీరక అలాగే ఉంటుంది. మీకు పిల్లలు కాకముందు అడ్డెవడు అని సమాధానం చెప్పింది. రణధీర్ ఈ విరహంలో సరసం మధురంగానే ఉంది కానీ దాహం తీరదే అనుకున్నాడు. రణధీర్ టైం అవుతుంది అని బెడ్రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అవ్వాలి అనుకున్నాడు. ధరణి అసలు మేలుకునే ఆలోచనలోనే లేదు అన్నట్టు నిద్రపోతుంది. రణధీర్ ఫ్రెష్ అయ్యాడు. దుర్గమ్మ కాఫీ ఇస్తే భార్య చేతి కాఫీ తాగాలని మనసు కొట్టుకుంటున్నా ఆమె లేచి పెట్టే పొజిషన్లో లేదు అనేసి కష్టంగా తాగి, అంతకంటే కష్టంగా టిఫిన్ చేసి, అంతకంటే కష్టంగా ఆఫీస్కి బయలుదేరాడు. అన్ని కష్టాలు ఎందుకంటే లేచిన దగ్గర నుంచి ముద్దు ముచ్చట్లు లేవు. అసలే చాలా దీక్ష తర్వాత మొదలు పెట్టాడు కదా, ఎంతకీ సరిపోదు. బాబుకైతే అసలే సరిపోదు. వెళ్ళేటప్పుడు అక్కీని కూడా తీసుకుని వెళ్ళాడు. కారులో అక్కి అల్లరి చేస్తుంది. రణధీర్కి తప్పని మీటింగు. ధరణిని వదిలి రావటం ఇష్టం లేక బిడ్డ చెప్పే మాటలు మౌనంగా వింటున్నాడు. శివ పరిస్థితి అలానే ఉంది కాబట్టి శివ ఇంకా ఎన్నో ఆలోచనలతో సతమతమవుతున్నాడు. రణధీర్ తల్లిదండ్రుల ఇంటి ముందు కారు ఆగింది. రణధీర్ పాపనెత్తుకొని ఇంట్లోకి వస్తుంటే ఆర్తి ఎదురు వచ్చింది. అక్కి ఆర్తికి బాగా అలవాటైంది కాబట్టి అక్కీని చూడగానే ఆర్తి మనసు సంతోషించింది. రణధీర్కి ఎదురు వెళ్ళింది. పాపని తీసుకుని రణధీర్ని చూడలేక వెనుతిరుగుతుంటే రణధీర్ కూడా అక్కడ ఉండకుండా వెళ్ళిపోయాడు. మన ధరణి పాప హాయిగా 11 గంటలకు లేచింది. పక్కన చూస్తే ఎవరూ లేరు. టైం చూస్తే వామ్మో అనుకుంది. గబగబా స్నానం చేసి బయటికి వచ్చింది. దుర్గమ్మ టిఫిన్ వడ్డించనమ్మా అన్నది. ధరణి ఈయన ఏడి అన్నది. దుర్గమ్మ ఆఫీస్కి వెళ్ళాడమ్మా అన్నది. అక్కీ పాప ఏది అంటే రణధీర్ బాబు పాపను కూడా తీసుకుని వెళ్ళాడు అని దుర్గమ్మ చెబుతుంటే, అదేంటమ్మా దుర్గమ్మ చెబుతూ, అదేంటమ్మా నేను వచ్చే వరకు బాబుగోరు సోఫాలో పడుకొని ఉన్నారు, ఏమైనా తగవు పడ్డారా అని లాలనగా అడిగింది. ధరణి పాపకి రాత్రి పడ్డ తగవు గుర్తొచ్చి నవ్వుకుని, అదేమీ లేదు, అక్కి లేచిందని వచ్చి ఉంటాడు, పాపం అతనికి రాత్రి కూడా నిద్ర సరిపోలేదు కదా, సోఫాలో పడుకున్నాడేమో అని మనసులో అనుకుంది. ధరణి టిఫిన్ చేసి తన గదికి వెళ్ళి రూమ్ మొత్తం సర్దుతూ రాత్రి జరిగిన విషయం ఆమెను నిలువనీయటం లేదు. లేవగానే రణధీర్ కనిపించలేదని మనసు గోల చేస్తుంది. అది అల్లరి పెడుతుంటే ధరణికి ఏం చేయాలో తెలియటం లేదు. నలిగిన బెడ్షీట్లు చూసి ముసిముసిగా నవ్వుకుంది. ఎంత టైం స్పెండ్ చేద్దామన్నా ముందుకు సాగటం లేదు. మనసు గోలకి తట్టుకోలేక ధరణి ఫోన్ చేతిలో పట్టుకుంది. కానీ ఏదైనా మీటింగ్లో ఉంటే ఫోన్ తీయడు అని ఇంతవరకు ఏనాడు భర్తతో చాటింగ్ చేసింది లేదు. వాట్సాప్ ఓపెన్ చేసి హాయ్ అని పెట్టింది. రణధీర్ బాబు తలపులన్నీ ధరణి మీదే ఉన్నాయి కనుక మొదటిసారి ఆమె చేసిన మెసేజ్ని చూసుకుని అప్పటి వరకు ఏదో ఆలోచనలో ఉన్న రణధీర్ పెదవులు సాగాయి. ఇక్కడ ఆఫీస్లో మీటింగ్ దగ్గర పడుతుంది, భరత్ చూసుకుంటాడు అని పాప మెసేజ్ చూసి రిటర్న్ మెసేజ్ హాయ్ అని పెట్టాడు.
ధరణి ఖాళీగానే ఉన్నాడు అనుకొని ఆమె మనసు గోల బయట పెట్టాలంటే ఆమెకు భయంగా ఉన్నా ఎదురుగా కనిపించటం లేదు కదా అనేసి ధైర్యంగా అతనితో మాట్లాడటానికి సిద్ధపడ్డది. రణధీర్ ఎంతకీ మళ్ళీ మెసేజ్ రావట్లేదు అని చిలిపిగా నేను గుర్తొస్తున్నానా అన్నాడు. ధరణి అవును అన్నట్టు చెప్పింది. ధరణి పరిస్థితి గమనించి తిన్నావా అని అన్నాడు రణధీర్. ధరణి రణధీర్ని చూడాలనిపించి తినలేదు, మీరు వస్తారా అని అడిగింది. రణధీర్ ధరణి మెసేజ్ని చూసుకుని ఎంతలా తనని కోరుకుంటుందో అర్థమయ్యి అతనికి ఈ మీటింగ్ తర్వాత ఇంకొక మీటింగ్ కూడా ఉండి రావటానికి వెళ్ళటానికి వీలు పడక ఇంకొక మీటింగ్ ఉందని చెప్పాడు. ధరణి మనసు బాధగా అనిపించింది. రణధీర్ ఆమె బాధను గుర్తించి ఏదైనా చెప్పాలా అన్నాడు. ధరణి మనసు గోల చెప్పవే మొగుడికి I love you అని చెప్తుంటే మొట్టమొదటిసారి ధరణికి రణధీర్ ఏదో బాగా దూరంలో ఉన్నాడు అని బాధగా ఎలా చెప్పాలి అన్నట్టుగా I love you అని పంపింది. భార్య దగ్గర నుంచి వచ్చిన ఆ మాటను టక్కున రణధీర్ పెదవులు, కళ్ళు, ముఖం అన్నీ నవ్వేశాయి. ఇక్కడ ఆమె పడుతున్న అవస్థ రణధీర్కు తెలుసు. రణధీర్కి ఎంతమంది లవ్ ప్రపోజ్ చేసి మెసేజ్ చేసినా కానీ ఈరోజు ధరణి చెప్పిన I love you అనే మాట మనిషిని నిలువెల్లా పులకింపజేసింది. వెంటనే I love you, I kiss you, I miss you అని మెసేజ్ పెట్టాడు. ఎందుకంటే ఆమె తనని అంతలా కోరుకుంటుంది, వెళ్ళలేకపోయాను అని బాధ. ధరణి పాప రణధీర్ పంపిన మెసేజ్కి ఆమె మనసు రూమంతా పరిగెట్టి బెడ్ మీద పడుకొని ఆ సెల్లుని పదే పదే చూస్తూ మురిసిపోతూ కాసేపు బోర్లా పడుకొని కాసేపు వెల్లెలకలా పడుకొని పిచ్చి పిచ్చిగా బెడ్ అంతా తిరిగి బెడ్షీట్ని చిందరవందర చేసింది. రణధీర్ ఫోటో చూస్తూ నిద్రపోయింది. రణధీర్ ధరణి ఏం చేస్తుందో అని చిలిపిగా ఆలోచించుకుంటూ అదే మైకంలో ఉన్న రణధీర్ భరత్ కదిలిస్తూ మీటింగ్ అయిపోయింది బావా, ఏమన్నా చెప్పదలుచుకున్నావా అని అడిగితే రణధీర్ వెంటనే I love you Dharani, I kiss you Dharani, I miss you Dharani అన్నాడు. భరత్ పిచ్చివాడిలా చూస్తూ బావా అన్నది కూడా అర్థం కాని సిచ్యువేషన్లో అతను ఉన్నాడు. భరత్ శివకేసి చూశాడు. భరత్ శివతో చెప్పరా అంటే శివ సారీ జ్యోతి అన్నాడు. భరత్ తల కొట్టుకొని ఇద్దరికీ ఇద్దరు సరిపోయారు, వీడికేం మాయరోగం, పోయినవాడు పోయినట్టు రాలేక ఏదో చేసి ఉంటాడు, అందుకే సారీ జ్యోతి అంటున్నాడు అని వాళ్ళిద్దరి అవస్థలు గమనించి అక్కడ అందరూ నవ్వుతుంటే భరత్ అందరికీ సారీ చెప్పి మీటింగ్ ముగించాడు. అప్పుడు రణధీర్కి శివకి వాళ్ళు ఏం చెప్పారో అర్థమైంది. రణధీర్ ఇది నన్ను బాగా డిస్టర్బ్ చేస్తుంది అని టకటక అక్కడ ఒక్క నిమిషం కూడా ఉండకుండా తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు. తర్వాత భరత్ శివని 4 దులుపులు గట్టిగా దులిపి పంపించాడు. రణధీర్ క్యాబిన్లోకి వెళ్ళి, ఒసే పిచ్చి మొహం మొద్దుదానా, నన్ను ఇలా పిచ్చివాణ్ణి చేస్తున్నావేంటే? తినకుండా నా కోసం ఎదురు చూస్తూ ఉంటే ఇక్కడ నా ప్రాణం ఆగుతుందా? ఆ మీటింగ్లో కూర్చొని నేను పిచ్చి పిచ్చిగా మాట్లాడితే నన్ను పిచ్చోడు అనుకుంటారే, నన్ను ఇలా మాయ చేస్తున్నావేంటి? లాభం లేదు, దాన్ని కూడా నా వెంట తెచ్చుకోవాలి, లేకపోతే అది ఇంటి దగ్గర ఉండి ఇలా చేస్తే రోజు ఆఫీస్ పని అయినట్టే. రణధీర్ మనసు ధరణి పాప కోసం అల్లడి తల్లడైపోతుంది. ధరణి ఫుల్గా పడుకొని తన శరీర బడలికను తీర్చుకుని మనసు ప్రశాంతంగా మార్చుకుంది. చక్కగా తయారై ఇంట్లో అక్కీ లేక ఇంట్లో అల్లరి లేక మూగబోయింది. ఈరోజు ఆమె లేచిన దగ్గర నుంచి రణధీర్ కనిపించక మనసు అల్లాడి తల్లాడి అయిపోతుంది. సోఫాలో కూర్చుని గుమ్మానికి ముఖం పెట్టి ఎదురు చూస్తుంది రణధీర్ రాక కోసం. మధ్య మధ్యలో లేచి గేటు దాకా వెళ్ళి కూడా చూసి వస్తుంది. గేటు దాకా వచ్చిన రణధీర్ ఇంట్లోకి రాడేమో పాపం. ధరణి పిచ్చి మనసు. దుర్గమ్మ పనులు చేస్తూ ధరణిని గమనిస్తుంది. అసలు ఇంట్లో దుర్గమ్మ ఉన్నది ఏదైనా మాట్లాడదామన్న ఆలోచన ధరణిలో లేదు. ఏమైనా గుమ్మం కేసి గేటు కేసి చూస్తుంది. ఆ ముఖంలో బాధ, ఎదురు చూపులో వేదన అన్నీ దుర్గమ్మకి అర్థమవుతున్నాయి. దుర్గమ్మ పాపం పాప కోసం ధరణమ్మ బాధపడుతుంది అనుకుంటుంది. మన ధరణి మాత్రం ఎక్కువ రణధీర్ కోసం తుల్లి పడుతుంది. తల్లిగా పాప కోసం ఎదురు చూస్తుంది. రణధీర్ అన్ని పనులు ముగించుకొని ఎంత త్వరగా ఇంటికి వద్దామనుకున్నా శివ రణధీర్ ప్రోగ్రాం సరిగా ఫిక్స్ చేయక భరత్ చేతిలో తిట్లు తింటూ ఆ రోజు జరగవలసిన పనులు అస్తవ్యస్తం అవ్వటం వల్ల రణధీర్కి ఎంత త్వరగా రావాలనుకున్నాడో అంత లేట్ అయినది. రణధీర్ అక్కి కోసం తల్లిదండ్రుల ఇంటికి వెళ్ళాడు. రణధీర్ లేటుగా రావటం వల్ల అక్కి ఆకలితో ఇంటికి ఎలా వెళ్తుంది అని ఆర్తి పాపకి అన్నం తినిపిస్తుండగా రణధీర్ వచ్చాడు. రణధీర్ మనసంతా ధరణి మీద ఉంది. అక్కి అన్నం త్వరగా తినటం లేదు. చిరాకుతో రణధీర్ ధరణి తినిపిస్తుందిలే అని అక్కిని ఎత్తుకున్నాడు. రణధీర్ తల్లి, అక్కి పాప తినకే మారాన్ చేస్తుంది, నువ్వింటికి తీసుకుని వెళితే ధరణిని చూసి పాలు తప్ప ఇంకా అన్నం తినదు అనగానే మౌనంగా పాపను దింపేశాడు. ఆర్తి అక్కికి అన్నం తినిపిస్తూ రణధీర్కెళ్ళి చూసింది. రణధీర్కి అంత క్రితం నైటు సరిగా నిద్రలేక ఉదయం నుంచి పని ఒత్తిడి వలన బాగా అలసిపోయి నీరసించినట్టు కనిపిస్తున్నాడు. అందులో త్వరగా వెళ్ళాలని ఆత్రంలో ఉన్నాడేమో, అసలు తల్లిదండ్రులు ఉన్న ఇల్లు నాది కానట్టు కాళ్ళు ఆగటం లేదు.
ఆర్తికి ధరణి కోసం అంత ఆరాటపడుతున్నాడు అనుకోవటం లేదు. ఏదో టెన్షన్లో ఉన్నాడా, లేకపోతే నాతో అలా జరిగిందని ఉండలేకపోతున్నాడా అని అతని తప్పు ఏమీ లేదు కదా అందులో అని ఆర్తియే మాటలు కలుపుతుంది. రణధీర్ ఆర్తి చెప్పే మాటలు చెవికిలోకి అసలు పోనే పోవటం లేదు. ధరణిని ఎంత త్వరగా చేరుకుందామంటే అంత లేట్ అవుతుందని అసహనాన్ని ప్రదర్శిస్తున్నాడు. ఆర్తి రణధీర్ సమాధానాలకు చిన్నబుచ్చుకుంది. పాపకు తినిపించి అక్కికి మూతి, ముక్కు, ముఖం అంతా శుభ్రంగా కడిగి ఆర్తి తన పవిటతో శుభ్రంగా తుడిచి రణధీర్ చేతిలో కోపంగా పెట్టింది. రణధీర్ ఆర్తి అంత ఇసురుగా పాపను ఎందుకు ఇచ్చిందో అర్థం కాక ఆలోచించక త్వర త్వరగా బయటికి వచ్చాడు. అప్పటికి సమయం 7 దాటి 8 పరుగులు పెడుతుంది. మన ధరణి 5 గంటల నుంచి ఆత్రంగా ఎదురు చూస్తుంది. ధరణి మనసుకు ఏది ఆలోచన రావటం లేదు. ఆమె కంటికి రణధీర్ కనిపిస్తే చాలు అని మాత్రమే మనసు గోల చేస్తుంది. అలా ఎదురు చూస్తుంటే ఆమెకు క్షణం ఒక యుగం కంటే ఎక్కువ నడుస్తున్నట్టు అనిపిస్తుంది. ధరణి గడియారంలో టైం ఎప్పుడూ ఒకేలా నడుస్తుంది ఎందుకని? మనకి ఒక్కొక్కసారి త్వరగా అయిపోయినట్టు ఒక్కొక్కసారి అసలు గడవదు అని తన బాధను బయట పెట్టుకుంటుంటే ధరణి అంతరాత్మ గడియారంలో టైం ఒకలాగే నడుస్తుంది పాప, కానీ నీ మనసును బట్టి అది నడుస్తుంది నడవట్లేదు అనిపిస్తుంది. నీకు సంతోషంగా ఉన్నదంటే అది పరుగు పెట్టినట్టు వెళ్ళిపోయింది అనిపిస్తుంది. ఇప్పుడు తమరు విరహంలో ఉన్నారు కదా, అందుకే అలా ఉంది. నీ నాథుడు కంటికి కనిపించగానే టైం అంతా పరుగులు పెడుతుందిలే అని చెప్పింది. ధరణి ముసిముసిగా రణధీర్ తలపులతో నవ్వుతూ తుళ్ళుతూ అతని రాక కోసం 1000 కనులు పెట్టి ఎదురు చూస్తుంది. అలా ఎదురు చూస్తున్న ధరణికి ఇంటి ముందు కారు ఆగిన శబ్దానికి పరుగున గేటు వరకు ఎలా వెళ్ళిందో అర్థం కాలేదు. పాపనెత్తుకొని రణధీర్ని చూసిన ఆమె కళ్ళు 1000 కాంతులు విరజిమ్ముతున్నాయి. రణధీర్ లోపటికి వస్తాడు అని తెలిసినా కానీ పాప ఆత్రం ఆగక గేటు తీసుకుని రణధీర్ వెనుతిరిగేలోపు అతనిని చేరింది. ధరణి ముఖంలో మెరుపు, ఆ కళ్ళల్లో అతనిపై గల ప్రేమ కాంతి కనిపిస్తుంటే రణధీర్కి అప్పటి వరకు ఉన్న నీరసం అదే రోడ్డు వెంట పరుగులు తీసి పారిపోయింది. పాప ముఖమును చూసిన బాబు పెదవులు బంగాళాఖాతమంత సాగాయి, కళ్ళు భూగోళమంతా అయ్యాయి. ఇద్దరు ఒకరికొకరు అలా కళ్ళల్లో చూసుకొని వారు రోడ్డు మీద ఉన్నారు అనేది మరచి ఉదయం నుంచి ఒకరికి ఒకరు చూసుకోక ఇద్దరి మనసులు ఎంత బాధపడ్డాయో వారి కళ్ళతోనే మాట్లాడుతుంటే అక్కి పాపకు వీరిద్దరిని చూస్తే చిరాకు అనిపించింది. మా డాడీ కారు దిగి ఇంతసేపు అయినా కానీ ఇంట్లోకి పోడు, మా మమ్మీ అడ్డు తొలగదు అని ఇద్దరిని చెరొకటి గట్టిగా పీకింది. అప్పుడు కానీ ఇద్దరు ఈ లోకంలోకి వచ్చారు. అక్కి ఇద్దరిని చెరొకటి పీకింది కనుక ఇద్దరికీ ఒక్కసారే ఈ లోకంకు వచ్చి అక్కి చేసిన పనికి ధరణికి సిగ్గుగా అనిపించి రణధీర్ గుండెల్లో ముఖం పెట్టేసింది. రణధీర్ ధరణిని అలానే పట్టుకుని అక్కీని ఎత్తుకుని మెల్లిగా ఇంట్లోకి దారి తీశాడు. అదే ఇంట్లో వారు ఇంతకుముందు ఎన్ని రోజులుగా ఉన్నారు కానీ ఎందుకో ఈరోజు ఇద్దరికీ ఆ ఇంట్లోకి వెళుతుంటే స్వర్గసీమలోకి అడుగు పెడుతున్నట్టుగా అనిపించింది. ఇద్దరి మనసులు ఒకరి కోసం ఒకరిగా, ఇద్దరి తనువులు నీకోసం నేను, నా కోసం నువ్వు అన్నట్టుగా ఆ ఇంట్లోకి అడుగు పెడుతుంటే ఇప్పుడు ఇల్లు చక్కని పొదరిల్లు అయ్యి పావనమే అయినది. లోనికి వచ్చాక ధరణి రణధీర్ సోఫాలో కూర్చుంటే 2 నిమిషాల్లో స్ట్రాంగ్గా కాఫీ పెట్టి తెచ్చి చేతికిచ్చింది. అక్కి పాప ఉదయం నుంచి నానమ్మ ఇంట్లో వెలగబెట్టిన ఘనకార్యాలు వచ్చిరాని మాటలతో ముద్దు ముద్దుగా చెబుతూ ధరణిని ఊపిరి ఆడనివ్వకుంటం లేదు. రణధీర్ ధరణి పెట్టిన కాఫీ ఆస్వాదిస్తూ కమ్మని కాఫీతో అతని మైండ్ మొత్తం సెట్ అయింది. భార్యని కూతుర్ని అలా చూసుకుంటుంటే అతని మనసు ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అవుతుంది. రణధీర్ కాఫీ తాగేసి కాస్త రిలాక్స్గా కూర్చున్నాడు. ధరణి అక్కి పాప నిద్రకి వస్తుంది అని అక్కిని పడుకోబెడతా అండి అన్నది. రణధీర్ వెళ్ళమని సైగ చేశాడు. అలానే సోఫాకి తలను పెట్టి సీలింగ్ కేసి చూస్తున్నాడు. తన జీవితాన్ని మొత్తం వెనుకకు చూసుకున్నాడు. అతని కోసమే, అతని సంతోషం కోసమే, ఏదో కోరికల కోసమో కానీ జీవితమంతా నడిచింది. కానీ ఈరోజు ఏదో ఫీల్, భార్యని బిడ్డని అలా ఆనందంతో చూస్తుంటే ఏదో సాధించాను అన్నట్టు అనిపించింది. ఇంటికి వచ్చే వరకు ధరణి ఎదురు చూపులు, ఆమె కళ్ళల్లో మెరుపు. భార్యాభర్తలు ఇద్దరు ఒకరి కోసం ఒకరు అనుకుంటే దాంపత్య జీవితం ఇంత మధురంగా ఉంటుందా? అతను కూడా ధరణి కోసం ఉదయం నుంచి పడ్డ ఆరాటం అన్నీ తలుచుకుంటుంటే రణధీర్కి తాను ఎంత మధురమైన జీవితం మిస్ అయ్యాను అనుకొని ధరణి కళ్ళల్లో అతనిని చూడగానే మెరుపు, ఆ మెరుపు ఆరాటం రణధీర్కి చాలా ఆనందాన్ని ఇచ్చాయి. ఈరోజు సండే కదా, ఈ యొక్క అప్డేట్ ఉంటుంది. వేరే వాటి గురించి వెయిట్ చేయకండి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.